సాంబార్ లేదు, సాంబార్ తినట్లేదు.
పెన్ లేకుండా ఎగ్జామ్కి వెళ్ళినట్టే.
జోహార్, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారికి. జోహార్, జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారికి.
పైకి.
శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారి వర్ధంతి ఈరోజు జరుగుతూ ఉంది. అదేవిధంగా గ్రంధి యానాదిశెట్టి గారు ఆలయ కన్యకాపరమేశ్వరి ఆలయ శాశ్వత అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా ఎన్నో సంవత్సరాలు, 30 నుంచి 40 సంవత్సరాలు ఆయన రాజకీయ జీవితం కొనసాగింది. అదేవిధంగా యానాదిశెట్టి గారి ఇక్కడ గొప్పగా విషయం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేయబోతున్నారు. ఆయనకి ప్రత్యేకంగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.
అదే రాజకీయ జీవితం మొత్తం కూడా ప్రజలకే అంకితమైంది. ఆయన ఆస్తులు కూడా మొత్తం కంప్లీట్ జీరో చేసుకున్నాడు రాజకీయాల్లో జాయిన్ అయ్యి. ఏ రోజు కూడా ఒక్క రూపాయి ఆశించిన వ్యక్తి కాదు రాజకీయాల్లో యానాదిశెట్టి గారు. రాజకీయాల్లో లంచం అనేది తెలియకుండా చేసిన వ్యక్తి యానాదిశెట్టి గారు. ఈరోజు ముఖ్యంగా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, వాసవి మాత ముద్దుబిడ్డ గ్రంధి యానాదిశెట్టి గారి ప్రథమ వర్ధంతి జరుపుకోవడం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ కావలి పట్టణంలోకే ఆణిముత్యం ఆయన. అదేవిధంగా కావలి టౌన్లో ప్రతి సిమెంట్ రోడ్లోనూ ఆయన కనపడుతూ ఉంటాడు. అదేవిధంగా ఆయన స్కూటర్ మీద తిరుగుతూ పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అనేది కూడా కాకుండా పార్టీలకు అతీతంగా అడిగిన వారికి అడిగినట్టు బండి మీద తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, ఎనీ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్కి అయినా తీసుకెళ్ళి పని చేయించే వ్యక్తి. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్నిటికీ కూడా ఉపయోగపడిన వ్యక్తి. నిజంగా ఆయన మా ఆర్యవైశ్యుల్లో పుట్టడం మా అదృష్టంగా భావిస్తాను. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రథమ వర్ధంతి జరుగుతూ ఉంది. ఘనంగా నివాళులు అర్పించుకున్నాం మేమందరం కూడా. అదేవిధంగా ఈరోజు కన్యకా పరమేశ్వర గుడి 10 కోట్లు పెట్టి కట్టినా కూడా ఆ గుడి ఏర్పడడానికి కారణం ప్రథమ వ్యక్తి యానాదిశెట్టి గారు. ఆయన లేని రుణం తీర్చుకోలేనిది ఈ కావలి ప్రజలు కావచ్చు, ముఖ్యంగా మా ఆర్యవైశ్యులకి ఈ రాష్ట్రంలోనే గుర్తింపు కలిగిన వ్యక్తి. ఆయన లేని లోటు మేము తీర్చుకోలేనిది. చాలా బాధాకరంగా ఉంది మాకు. ఆయన చనిపోయి 1 ఇయర్ అయిందని చెప్పి అంటున్నారు, కానీ ఆయన చనిపోయాడని చెప్పి మేమైతే అనుకోవట్లేదు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయి ఉన్నాడు ఆయన. ఆయన లేని లోటు మా ఆర్యవైశ్యులకి చాలా తీరని లోటు. అటువంటి నాయకుడు ఇక పుట్టడు, పుట్టబోడు అటువంటి నాయకుడు. అదేవిధంగా మాకు ఈరోజు మేమందరం కూడా తల ఎత్తుకొని తిరుగుతున్నాము అంటే కేవలం యానాదిశెట్టి గారి కారణం. ఆయన ఆదర్శంగా తీసుకొని మా ఆర్యవైశ్య సంఘం కావచ్చు, మా ఆర్యవైశ్య సంఘంలో ఉన్న కమిటీ మెంబర్లు కావచ్చు, కావలిలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఆయన లేని లోటు చాలా పూడ్చలేనిది. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. జై వాసవి, జై జై వాసవి.